నా పేరు బొగతా బంగారాజు, సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిని. మరి నిన్నే బద్వేలుకి సంబంధించినటువంటి అసెంబ్లీ నియోజకవర్గ మహాసభ జరిగింది. ఆ సందర్భంగా మరి ఇక్కడ కామ్రేడ్స్ ప్రధానమైనటువంటి సమస్యని ఇవాళ వీళ్ళు ఎదుర్కొంటూ ఉన్నటువంటిది నిన్న మహాసభ దృష్టికి రావడం జరిగింది. ప్రధానంగా మరి గోపవరం మండలం, ఈ గోపవరం పంచాయతీలో ఉన్నటువంటి ఈ భూమి పదిహేను ఎకరాల చిల్లరి భూమిని కొంతమంది కబ్జాదారులు వాళ్ళు ఆక్రమణ చేసుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారన్నది మా పార్టీ నోటీస్కి రావడం జరిగింది. మా కామ్రేడ్స్ చంద్రశేఖర్ గారి నాయకత్వంలో మరి సంవత్సరం నుండి కూడా ఈ భూమిని పేదలకు పంచిపెట్టాలని చెప్పేసి, ఇళ్ల స్థలాలకు ఇవ్వాలని చెప్పేసి ఉద్యమం చేస్తూ ఉన్నారు. అయినా ప్రభుత్వం వైపు నుంచి కదలక ఏదైతే ఉందో లేదు. ఎందుకంటే మరి గత ప్రభుత్వం అయినటువంటి వైసీపీ నాయకులు దీన్ని బినామీ పేర్లతో వాళ్ళు సొంతం చేసుకోవడానికి ఒక ప్రయత్నం చేశారు. మరి వాళ్ళ ప్రభుత్వం పోయింది కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం మరి ఈ భూమినంతా కూడా సొంతం చేసుకోవడానికి కొంత రికార్డునంతా కూడా ట్యాంపరింగ్ చేసి ఏదో రకంగా ఈ భూమినంతా కూడా వాళ్ళు స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి స్వచ్ఛ పాలన అని చెప్పి అంటున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి స్వచ్ఛ పాలన అనేటప్పటికి ఏదైతే ఉన్నదో మరి ఇక్కడ ఉన్నటువంటి గద్వేలు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ భూముల్ని వాళ్ళ యొక్క పార్టీ నాయకులందరూ కూడా ట్యాంపరింగ్ చేసి తీసుకోవడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో మరి మనం చూసినట్లయితే ఇది ఎక్కడ స్వచ్ఛ పాలన అన్నది మనం ప్రశ్నించవచ్చు. మరి ఈ రకంగా ఉన్నటువంటి ప్రభుత్వం తన పాలసీలోనే మొత్తం ఆ రోజున ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా చాలా అన్యాయం జరిగింది. అంచేత ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని నేను వచ్చిన తర్వాత రద్దు చేస్తాను, నేను మార్పులు చేస్తానని చెప్పేసి చెప్పారు ఆయన. కానీ మొక్కు మొక్కుబడిగా కొన్ని చోట్లకి ఏదైతే ఉందో ప్రభుత్వ అధికారులను పంపించి ఏం జరిగిందనో తెలుసుకొని బయటకు వచ్చేసారు తప్పించి మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ సర్వే నెంబర్లో ఈ ప్రభుత్వ భూములు ఏదైతే ఉన్నదో ఈ వాళ్ళకి కూడా వాళ్ళ నాయకులే కొంతమంది బినామీ పేర్లు పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే ఇప్పటి వరకు కూడా ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అందుచేత చంద్రబాబు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికానికి మూడు సెంట్ల చొప్పున ఏదైతే ఉన్నదో దీన్ని పంచిపెట్టవలసిన అవసరం ఉంది. వాళ్ళు పంచి పెడతాం లేదు కాబట్టి ప్రత్యక్ష పోరాటానికి వెళ్ళడానికి మేము సన్నద్ధమవుతూ ఉన్నాం. అందులో భాగమే ప్రత్యక్ష పోరాటాన్ని నిర్వహించడంలో భాగమే ఈ రోజున ఈ యొక్క పర్యటన. ఈ భూములంతా కూడా చూసాం, రికార్డులన్నీ కూడా చూసాం. ప్రభుత్వ అధికారుల రికార్డులు ఏదైతే ఉన్నదో ట్యాంపరింగ్ చేసి రకరకాలుగా చేయడం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎటువంటి పరిస్థితులను కూడా మరి మేము ప్రత్యక్ష పోరాటం చేసి ఈ భూమిని ఏదైతే ఉన్నదో పేదలకు పంపిణీ చేసే వరకు కూడా మా పార్టీ ఉద్యమం కొనసాగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
గోపవరం మండలం గోపవరం గ్రామ పంచాయతీ గ్రామ పొలంలో ఉన్నటువంటి సెంచరీ ప్లైవుడ్ షాపు పక్కనే ఉన్నటువంటి పదహైదు యాభై ఏడు సర్వే నెంబరు, ఈ సర్వే నెంబర్లో ఉన్నటువంటి పదహైదు ఎకరాల ప్రభుత్వ భూమిని పేదలకు పంచాలని చెప్పేసి భారత communist party C P I M L revolution ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ పర్యటన నిర్వహించడం జరుగుతుంది. ఈ పర్యటన ఈ స్థలం పరిశీలనకు మా పార్టీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ బంగారావు సార్ గాని రావడం జరిగింది. ఇది ఇక్కడే ఫ్యాక్టరీ ఉన్నది, ఇక్కడే కార్మికులందరూ ఉపాధి కోసం ఇక్కడ వస్తున్నారు. ఈ స్థలాన్ని అన్యాక్రాంతం కాకుండా, ఆక్రమణకు గురి కాకుండా, ఇది విలువైనటువంటి స్థలం కాబట్టి ఇదివరకే ఈ స్థలాన్ని గతంలో ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు పెద్ద ఎత్తున దీన్ని దీని దీనిపైన కన్నేశారు. ఇది పేదలకు ఇవ్వాలని చెప్పేసి గత సంవత్సరం కాలం నుండి అనేక దఫాలుగా ఇటు రెవెన్యూ అధికారులకు అటు ఆర్డీఓ గారికి వినతి పత్రాలు సమర్పించడం జరిగింది. దాంతోపాటు అటు బద్వేలో ఉన్నటువంటి ముప్పై ఐదు వాటిలో ఉన్నటువంటి పేదలకు, అదేవిధంగా గోపవరం మండలంలో ఉన్నటువంటి పేదలకు ఇక్కడ ఇంటి ప్రతి ఒక్కరికి మూడు సెంట్లు చొప్పున ఇవ్వాలని చెప్పేసి మేము అనేక దఫాలుగా అధికారులను కోరడం జరిగింది. అది అధికారులు పరిశీలిస్తాం చూస్తామని చెప్పేసి అంటున్నారు తప్పక ఏమాత్రం ఇప్పటికి అధికారులు దీనిపైన స్పందించినటువంటి దాఖలాలు లేవు. ఇప్పటికే మాకు ఒక సమాచారం ఉంది, అయితే దానిని అధికారులు బయట పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు, కొంతమంది అధికారులు ఈ స్థలంతో పాటు పక్కన సెంచరీ ప్రైవేట్ షాప్ ఉన్నటువంటి ఎనుకు భాగాన కొన్ని బినామీ పేర్లతో పట్టాలు చేపించుకున్నారు అని చెప్పేసి సమాచారం ఉంది. మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని వన్ బి అడంగలు ఎక్కించుకునేటువంటి ఒక ప్రయత్నం జరుగుతున్నటువంటి ఒక సమాచారం అయితే బయట ప్రచారం జరుగుతుంది. దానిపైన ఇటు గోపవరం ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు సమాధానం చెప్పాల్సి ఉంటే అవసరంగానే ఉంది. దాంతోపాటు ఆ రోజు project colony one two, project colony two సంబంధించినటువంటి భూములు తీసుకునేటప్పుడు ప్రతి ఒక్కరికి అద్దె ఎకరా ఇచ్చినప్పుడు దాంట్లో కానీ కొన్ని కొంత దాదాపు ఎక్కువ శాతము బినామీ పేర్లతో అద్దె ఎకరా ఎకరా తీసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయని చెప్పేసి గట్టిగా సమాచారం అయితే బయట ప్రచారం జరుగుతుంది. దానిపైన ఎంక్వైరీ చేయాలని చెప్పేసి ఎవరైతే బినామీ పేరుతో ఇక్కడ భూమి పొందారో ఇంటింటిని రద్దు చేయాలని చెప్పేసి ఈరోజు సిపిఐఎంఎల్గా డిమాండ్ చేస్తున్నాము. తక్షణమే ఈ పదహైదు యాభై ఏడు సర్వే నెంబర్ను ఏదైతే రాష్ట్ర ప్రభుత్వము గ్రామీణ ప్రాంతాలలో మూడు సెంట్లు, పట్టణ కేంద్రాలలో రెండు సెంట్లు ఇవ్వాలని చెప్పేసి ఏదైతే అంటుందో, ఇది గ్రామీణ ప్రాంతం కాబట్టి, ఇది గోపవరం మండలం మున్సిపాలిటీ పరిధి కాదు కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరికి మూడు సెంట్ల ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. ఇది వరకు అధిక అధికారులకు దాదాపు గోపవరం పదివేలు రెండు అధికారులకు రెండు వేల పైబడిగా అప్లికేషన్ ఇచ్చాము. కాబట్టి అధికారులు ఎటువంటి స్పందన లేదు. కాబట్టి ఈ నెల ఇరవై తేదీన ఈ ల్యాండ్లో జెండా సిపిఐఎంఎల్ రెవల్యూషన్ జెండాలు పాతి పేదలకు పంచుతామని చెప్పేసి హెచ్చరిక చేస్తూ ఇప్పుడు రాష్ట్ర కార్యదర్శి బంగారావు సార్ గారిని మాట్లాడుతూ కోరుచున్నాం.